ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడుతుంది. గర్భఫల విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధాన విషయంలో, వ్యసనాల పాలన ఇంటే విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతున్నాయండి. ఈ దిన వాగ్దానం చూద్దాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతును. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. ఈ రోజున నీ జీవితంలో విశ్రాంతి లేదని అక్కడికిక్కడికి తిరుగుతున్నావా? డబ్బులంతా ఖర్చు పెడుతున్నావా? నీ కుటుంబంలో శాంతి కరువైందని ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని తిరుగుతున్నావా? వాళ్ళేదో చెప్తే వీళ్ళేదో చెప్తే అక్కడికిక్కడికని తిరుగుతూ వెయిట్ చేస్తున్నావా? టైం వేస్ట్ అంతా చేసుకుంటున్నావా? ఈరోజున ఆయన అంటున్నాడు, రా నా దగ్గరికి, నీకు నేను విశ్రాంతి ఇస్తానంటున్నాడు. ఈరోజు వస్తావా ఆయన సన్నిధికి? నీ కుటుంబంలో సమాధానం లేకపోయినా సమాధానపరుస్తాడు, శాంతి లేకపోయినా నీకు శాంతి కలగ చేస్తాడు, విశ్రాంతి లేకపోయినా విశ్రాంతి కలగ చేస్తాడు. ఈ రోజున అప్పులు బాధతో వడ్డీలు కట్టలేక సతమతం అవుతూ అక్కడికిక్కడికని తిరిగి చనిపోదామని నిర్ణయం తీసుకుంటున్నావా? బాధపడమాకు, రా, నీకు విశ్రాంతి ఇస్తానంటున్నాడు. నీ కుటుంబాన్ని సమాధానపరుస్తాను, నీ అప్పులు తీరుస్తానంటున్నాడు. ఇప్పటికైనా రా, నా సన్నిధికి రా, నీకు నేను విశ్రాంతి ఇస్తానంటున్నాడు. భారం మోసుకుంటూ ఆ భారము కూడా మొయ్యలేకుండా మోసుకొని తిరుగుతున్నావా? రా, నీ భారము నేను మోస్తా, నీకు విశ్రాంతి కలగ చేస్తానంటున్నాడు. వస్తావా ఆయన సన్నిధికి? వచ్చినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు ప్రభా. అవునయ్యా, నీ సన్నిధికి నాయన భారముతో మేము వచ్చినప్పుడు ప్రభా నువ్వు మాకు విశ్రాంతి కలగ చేస్తానంటున్నావు ప్రభా. ఇటు వాగ్దానము నాయన ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చి స్థిరపరచబడును కాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.